Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే వీడియోలు చేసి చాలా రోజులు అయితే అయ్యింది కదా, అందుకే మీ అందరి దగ్గరికి ఒక బెస్ట్ వీడియో అయితే అయితే వచ్చేసాను. ఇది అందరికీ యూజ్ అయ్యే వీడియో. ఏంటి అంటే వెయిట్ లాస్ వీడియో. నేనైతే వెయిట్ లాస్ జర్నీలో అయితే ప్రజెంట్ అయితే ఉన్నాను, డైటింగ్లో ఉన్నాను. అయితే నేను దీనికోసం పెద్ద హంగామా ఆర్భాటాలు ఏమీ చేసేలేదు, నేను డబ్బులు కూడా పెద్దగా ఖర్చు పెట్టలేదు. కానీ నేను ఒక ప్రోడక్ట్ అయితే తీసుకున్నాను, అది కూడా మనందరికీ మన పిల్లలకు కూడా యూజ్ అవుతుంది. అదేనండి, ప్రతి ఇంట్లో ఉండే వస్తువే వేయింగ్ మిషన్ అయితే. అది కూడా మీషోలో తీసుకున్నాను, చాలా బాగుంది. అది మనకి కాస్ట్ ఎంత పడిందంటే ఫోర్ హండ్రెడ్ ప్లస్ అయితే పడింది. ఆటోమేటిక్గా మనకి వెయిట్ గెయిన్ అయ్యామని మనకి ఎలా తెలుస్తుంది? మన బట్టలు బట్టే మనకు తెలుస్తుంది. మన బట్టలు మనకి టైట్గా పట్టేయడం, మన పొట్ట పైకి వచ్చేయడం, అంటే వెయిట్ మనకి వెయిట్ గెయిన్ అయ్యామని ఎక్కువ నడుస్తే ఆయాసం రావడం, పడుకునేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉండడం, ఇవన్నీ నా నేనైతే ఫేస్ చేశాను. ఇంకా అనుకున్నదే తడువుగా నేనైతే లాస్ట్ టైం మన ఛానల్లో ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను కదా, కొండగుడికి కాలినడకతో వెళ్ళాను అన్న వీడియో అయితే పోస్ట్ చేశాను కదా. ప్లీజ్ ఇంకా వీడియో ఎవరైనా చూడకపోతే ప్లీజ్ చెక్అవుట్ అయితే చేసేయండి. అయితే ఆ వీడియోలో ఆ వీడియో నేను చూసుకున్నప్పుడు చాలా ఘోరంగా ఉన్నాను. ఏంటబ్బా ఇంత లావు అయిపోయాను, ఇంత పొట్ట కనిపిస్తుంది అని చెప్పేసి ఇంకా అనుకున్నదే తడువుగా. కాకపోతే ఆ రోజు ఇంకా అది కొండగుడికి వెళ్ళి వచ్చేసిన తర్వాత నైట్ నాకు ఇష్టమైన ఏటమ్మా ఫలూదా అయితే తెప్పించుకున్నాను నేను. అదే లాస్ట్ స్వీట్ అనమాట. అది చక్కగా తినేసాను. ఇంకా నెక్స్ట్ డే నుంచి నా వెయిట్ లాస్ జర్నీ అనేది నేను స్టార్ట్ చేసేద్దామని చెప్పేసి నేనైతే స్టార్ట్ చేశాను. నేనైతే ఫస్ట్ సిక్స్టీ ఫోర్ నుంచి సిక్స్టీ త్రీ నుంచి సిక్స్టీ ఫోర్ దగ్గర దగ్గర సిక్స్టీ ఫోర్ కేజీస్ అయితే ఉన్నానులేండి. అయితే నేను ఎలాగా వెయిట్ లాస్ అవ్వాలి, ఎలా వెయిట్ లాస్ అవ్వాలి అని చెప్పేసి అయితే నేను బాగా ఆలోచించాను. మనం పెద్దగా వాకింగ్లు చేయడానికి, మనం ఎక్సర్సైజ్ చేయడానికి మనకి టైం ఉండదు. ఎందుకంటే ఇద్దరు చిన్నపిల్లలు, దట్టు ఇంట్లో పని ఉంటుంది, నాకు ఎక్కడ టైం ఉంటుంది. ఓకే, నేను దానికోసమని యూట్యూబ్లో చాలా వీడియోస్ అయితే సెర్చ్ చేశాను. బట్ ఏ వీడియో కూడా మనకు సెట్ కాదు. ఎందుకంటే వాళ్ళు రకరకాల కొన్న కొంతమంది ప్రోటీన్ పౌడర్ అంటారు, కొంతమంది ఓట్స్ తినండి అంటారు, కొంతమంది ఒక పూట, అబ్బా ఇవేమి నాకు నచ్చలేదు. నాకు నచ్చిన డైట్ నేను ఫాలో అయ్యి ఫోర్ కేజీస్ అయితే ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్లో ఫోర్ కేజీస్ అయితే ఈజీగా వెయిట్ లాస్ అయితే అయ్యాను. నేను ఫస్ట్లో చెప్పాను కదా sixty three to sixty four kgs మధ్యలో ఉన్నానని. ఇప్పుడు ఎంత ఉన్నానంటే fifty nine point thirty grams అయితే ఉన్నాను. అది మీకు వీడియోలో కూడా కనిపిస్తుంది. అయితే నేనైతే చాలా హ్యాపీగా ఉన్నానండి. ఎటువంటి న్యూట్రిషన్ని సంప్రదించకుండా మనకు తెలిసిన డైటే మనం పాటిస్తే ఈజీగా మనం వెయిట్ లాస్ అయితే అవ్వచ్చు. నేనైతే ఏం చేసేదానంటే, నేను ఫస్ట్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, అదే మార్నింగ్ లేచిన తర్వాత నేను ఏం చేశానంటే ఒక చెంబుతో హాట్ వాటర్ తీసుకొని అందులో ఒక లెమన్ కట్ చేసుకొని పిండుకొని దాంతో ఫస్ట్ నేను డ్రింక్ తా చేసుకొని తాగేసేదాన్ని. తర్వాత ఆ వాటర్ తాగేసిన తర్వాత ఇంట్లో పనులు, పాప క్యారేజ్ కట్టడం, ఇంక ఇంట్లో పనులు అందరూ ఆడవాళ్ళకి ఉన్నవే కదా, అవి అయిపోయిన తర్వాత వాళ్ళకి టిఫిను. ఒకప్పుడు నేను ఫోర్ ఫైవ్ ఇడ్లీస్ తినేదాన్ని. దోశకు వచ్చేసరికి రెండు నుంచి మూడు ఇడ్లీ సారీ రెండు నుంచి మూడు దోశ అయితే తినేదాన్ని. ఇప్పుడు పూర్తిగా ఫోర్ ఇడ్లీ ఫైవ్ ఇడ్లీ దగ్గర నేను టూ ఇడ్లీ తింటున్నాను. అవి కూడా చిన్నవేలేండి. దోశ దగ్గర అయితే ఒక దోశ మాత్రమే తింటున్నాను. ఒక్కోసారి మార్నింగ్ బ్రౌన్ బ్రెడ్ కూడా తింటున్నాను. ఒక్కోసారి అయితే ఓన్లీ బటర్ మిల్క్ తాగి మాత్రమే ఉంటున్నాను. అది మార్నింగ్ సెక్షన్ అయిపోయింది. తర్వాత మళ్ళీ ఎటో అటు వెళ్ళిపోయిన తర్వాత మనకి ఇంట్లో పని మళ్ళీ రొటీనే కదా. అయితే ఇంకా నాకు చిన్న బాబు ఉన్నాడు, బాబుని చూసుకోవడం. ఇంకా మధ్యాహ్నం ఏం చేసేదాన్ని అంటే ఒక నేను డైలీ ఇంత ముందు వరకు ఏం చేసేదాన్ని, ఇంత ఇంత అన్నం తినేదాన్ని. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఒక కప్పు ఉంటుంది అనమాట. ఆ కప్పు మెజర్మెంట్ తీసుకుని ఆ కప్పుతో రైస్ మాత్రమే తీసుకుంటున్నాను అనమాట. చాలా బాగుంది ఈ వెయిట్ లాస్ జర్నీ అయితే బాగుంది. ఎందుకంటే నా హైట్కి నా హైట్కి అంత వెయిట్ అనేది అస్సలకి ఉండకూడదు. ఎందుకంటే నేను చాలా షార్ట్గా ఉంటాను కాబట్టి నేను అంత వెయిట్ అయితే ఉండకూడదని అయితే నేను ఫిక్స్ అయిపోయి ఈ డిసిషన్ అయితే తీసుకున్నాను. మధ్యాహ్నం అయిపోయింది కదా, ఇంకా నేను ఎక్కువ వాటర్ అయితే తీసుకునేదాన్ని. నాకు స్వీట్ క్రేవింగ్స్ అయితే చాలా ఎక్కువ అండి. నాకు స్వీట్స్ చాలా ఇష్టం, బట్ అవన్నీ నేను వదిలేశాను. మధ్య మధ్యలో ఇంకా ఏం తినేదాన్ని కాదు, ఓన్లీ వాటర్ తాగేదాన్ని. ఇంకా ఈవినింగ్ సరికి వచ్చేసరికి ఏం చేసేదాన్ని అంటే మనకి మురీలు ఉంటాయి కదా, ఒక్కోసారి మురి మిక్చర్లాగా చేసుకొని పెద్ద అందులో మిక్చర్లు ఏమి వేయకుండా ఉట్టి మురి, ఉల్లిపాయ, ఇంకా టమాటా అదేదో వేసుకుని తినేసేదాన్ని. ఇంకా అదే స్టాప్. ఇంకా ఏదైనా ఒకవేళ నేను బెన్సీ రవ్వ ఉంటుంది కదా, బెన్సీ రవ్వ ఉప్మా చేసుకున్నా కూడా అది ఫైవ్ థర్టీ టు సిక్స్ లోపు తినేసేదాన్ని. ఇంకా నాకు నేను పడుకునేసరికి నైన్ టెన్ అలాగా అవుతుంది కాబట్టి నాకు ఈ మధ్య ఇంకా అది డైజెషన్ అయిపోద్ది. అది కూడా మనం పోర్షన్ తగ్గించేయాలండి. ఇంత తిన్న దగ్గర మనం ఇంత తీసుకుంటే ఆటోమేటిక్గా మనం వెయిట్ లాస్ అనేది ఈజీగా అయిపోవచ్చు. దానికి నిదర్శనం నేనే. చూడండి ఎంత లూజ్ అయిందో డ్రెస్, చాలా లూజ్ అయింది కదా. ఇదిగోండి. ముందు ఏంటంటే స్వీట్స్ అయితే కంపల్సరిగా మానేయాలి. నేనైతే ఒకటే టార్గెట్ అయితే పెట్టుకున్నాను. నేను సంక్రాంతి కల్లా మా ఊరు వెళ్తాను కదా, సంక్రాంతి కల్లా నేను ఫిఫ్టీ టు ఫిఫ్టీ టూ వరకు ఉండాలి, ఫిఫ్టీ నుంచి ఫిఫ్టీ టూ మధ్యలో అయితే ఉండాలి. ఇదే నేను అవ్వాలి అని అయితే అనుకుంటున్నాను. నా కాన్ఫిడెన్స్కి వచ్చేసి నాకు సంక్రాంతి వరకు కూడా అవసరం లేదు. ఎందుకంటే ఇప్పటికే నేను fifty nine point thirty grams అయితే ఉన్నాను కాబట్టి నాకు అంత టైం కూడా అవసరం లేదా అనిపిస్తుంది. నేను వితౌట్ ఎక్సర్సైజ్, వితౌట్ వాకింగ్తో అయితే నేను వెయిట్ లాస్ అయ్యాను. ఓన్లీ ఫుడ్. చాలామంది చెప్తూ ఉంటారు, మీరు అన్నం తినడం మానేయండి, లేకపోతే ఆ పౌడర్ వాడండి, లేకపోతే ఇది చేయండి, ఇది ఈ విటమిన్ ట్యాబ్లెట్ వేసుకుని, అవన్నీ వద్దండి. మనకి ఇంట్లో ఉన్న వాటితోనే మనం పని చేసుకుంటూ, మన ఇంట్లో పని మనం చేసుకుంటూ ఈజీగా వెయిట్ లాస్ అయితే అవ్వచ్చు. చూసారు కదా నన్ను, చూసారు కదా ఎంత లూజ్ అయిందో. సిక్స్టీ ఫోర్ నుంచి ఫిఫ్టీ నైన్కి అయితే వచ్చాను. ఇంకా నాకు పొట్ట అయితే ఆల్రెడీ నాకు సిజరిన్ అయింది, రెండు సిజరిన్స్ కాబట్టి నాకు ఎవరికైనా పొట్ట అనేది వస్తుంది. నాకు మరీ ఇంకా ఈ మధ్య ఏంటంటే ఎక్కువ నేను బిర్యానీస్ తినేదాన్నండి. బిర్యానీసు, మా పిల్లలతో పాటు ఐస్ క్రీమ్స్. మెయిన్ ఏంటంటే పిల్లలు తినగా వదిలేస్తారు కదా, ప్రతి మదర్ కూడా పిల్లలు తినగా వదిలేస్తే అబ్బాయి ఎందుకు వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి మనం తినేస్తాం. అదే పెద్ద ఇది. ఫస్ట్ నేను ఇదే మార్చుకున్నాను. మా పిల్లలు తినగా వాళ్ళు కొంచెం వేస్తున్నాను, ఇంకా తినగా వాళ్ళు ఉంచేసినా కూడా నేను పడేస్తున్నాను, కానీ నేనైతే అస్సలు తినట్లేదు. ఇది మాత్రం నేను మైండ్లో పెట్టుకున్నాను. ఎందుకంటే వాళ్ళు వదిలేసింది తినేసి నాది నేను తినేస్తే వెయిట్ గెయిన్ అవ్వకుండా ఇంకేమవుతాను చెప్పండి. ఇంకా నేను చాక్లెట్లు, నాకు చాక్లెట్లు కానీ ఐస్ క్రీమ్స్ కానీ బిర్యానీలు అయితే పిచ్చి అసలు నాకు. ఒక బిర్యానీ నేను తినగలను, ఒక ప్యాకెట్ బిర్యానీ తెస్తే ఆ బిర్యానీ నేను తినగలనండి. అంత కెపాసిటీ అయితే నాకు ఉండేది. బట్ ఇప్పుడు అవన్నీ నేను కట్ చేసుకొని ఏదైనా నేను వెయిట్ లాస్ అవ్వాలి, ఏదైనా నేను యాభై రెండు నుంచి యాభై కేజీల వరకు నేను ఉండాలి, ఇది నా గోల్ అని చెప్పేసి నాలో నాకు నచ్చింది ఏంటంటే నేను ఏదైనా అనుకున్నానంటే ఖచ్చితంగా చేసి తీరుతాను, అది ఏదైనా. అందుకే ఇంకా నేను అనుకున్నదే తడవుగా నేనైతే ఒక డిసిషన్ తీసుకున్నాను అంటే దాని మీద ఖచ్చితంగా నిలబడి ఉంటాను. అందులోనూ నా హెల్త్కి సంబంధించింది కాబట్టి నేను అస్సలు నేను ఇంకా నెగ్లెక్ట్ చేయను. ఎందుకంటే వయసు పెరుగుతున్న కొద్దీ మనకి ఆరోగ్యం కూడా మనకి ఇంపార్టెంట్ కదా. అందులో ఇద్దరు చిన్నపిల్లలు, వాళ్ళని కూడా నేను దృష్టిలో పెట్టుకోవాలి కాబట్టి నా ఆరోగ్యం నా చేతుల్లోనే ఉంది అని చెప్పేసి నేను ఈ నిర్ణయం అయితే తీసుకున్నాను. ఈ నిర్ణయంతో అయితే నేను చాలా బెనిఫిట్స్ అయితే పొందాను. నాకు ఫస్ట్లో కొంచెం ఇబ్బందిగా అంటే వేడి చేసేదండి ఎక్కువ అయితే. వేడి చేసినప్పుడు యూరిన్ వెళ్ళేటప్పుడు నాకు చాలా అంటే అంటే అంత ఫుడ్ ఎక్కువ రైస్ ఇవన్నీ తినేటప్పుడు సడన్గా మనం బ్రేక్ ఇస్తే ఎలా ఉంటుందంటే వేడి చేసేది, వేడి చేసినప్పుడు యూరిన్ అది ఇచ్చేసినప్పుడు నాకు కొంచెం ఇబ్బంది అయితే అనిపించింది. దానికి టిప్ ఏం పాటించానంటే coconut water and chia seeds. నేను చియా సీడ్స్ కోకోనట్ వాటర్లో కలుపుకొని తాగేస్తే టూ డేస్లో నాకు అది కూడా తగ్గిపోయింది. ఇంకా
చూసారు కదా, నేను వీడియోలో చెప్పినట్టుగా నేను fifty nine point thirty grams అయితే ఉన్నాను. యాక్చువల్గా నేను స్టార్టింగ్లో వెయిట్ ఎంత ఉన్నానో కూడా అది కూడా వీడియో తీస్తే బాగుండు అనిపించింది. బట్ ఆ నా వెయిట్ చూసుకొని నేనే షాక్ అయ్యాను, అయ్యో బాబా ఇంత వెయిట్ గెయిన్ అయిపోయాను ఏంటి అని చెప్పేసి. కొద్ది రోజుల్లోనే ఇంత వెయిట్ గెయిన్ అయిపోయానేంటి. ఆ మధ్య కూడా నేను బాగా ఫుడ్ తినేదాన్నిలేండి. అయితే ఆ డైట్ కోసం నేనైతే ఇలాగా ఇవైతే నేను తీసుకుంటున్నాను. ఉదయాన్నే లెమన్ వాటరు, ఇంకా రకరకాలుగా పెద్దగా బయట ఏం ఖర్చు పెట్టుకున్నా ఇంట్లో ఉన్న వాటితోనైతే చక్కగా మనం ఈజీగా మనం ఎటువంటి కష్టం లేకుండా వెయిట్ లాస్ అయితే అవ్వచ్చు. అప్పుడప్పుడు నేను బ్రౌన్ బ్రెడ్ పైన లైట్గా జామ్ కూడా వేసుకుని తింటున్నాను. ఇప్పుడు మీకు త్రీ స్లైసెస్ చూపిస్తున్నాను కదా, అందులో రెండే నేను తింటాను, వాటి మా అబ్బాయికి అయితే ఇస్తాను అనమాట. ఇంకా మధ్యాహ్నం మీకు చెప్పినట్లుగానే అదిగోండి కప్పు రైస్, ఇంకా కర్రీ కంపల్సరీగా ఉంటుంది, రసం కూడా కంపల్సరీగా ఉంటుంది. కొంచెం నేను సన్నం మిక్చర్ అంటారు కదా, అది కూడా తీసుకున్నాను అనమాట.
ఇంక నోటికి మనకు రుచిగా ఉండాలి కదా, మరీ గడ్డిలాగా అయిపోతుంది నోరు అని చెప్పేసి. ఇంక ఈవినింగ్ స్నాక్స్కి వచ్చేసరికి ఏంటంటే మనకి హెల్త్ బెనిఫిట్కి సంబంధించినవి ఏవైనా ఉంటేనే నేను తీసుకుంటున్నాను. పచ్చెనక్కాయలు ఉంటే అవి కొంచెం ఉడకబెట్టి నేను అలా తీసుకున్నాను అనమాట. అందులో నేను, మా అబ్బాయి, మా అమ్మాయి కలిపి తింటాం అనమాట. ఇంకా నైట్ ఏం తీసుకున్నానంటే ఇంకా సియా సీడ్స్, ఇంకా కోకోనట్ వాటర్ అయితే తీసుకున్నాను. కడుపు అయితే చాలా ఫీలింగ్ అయితే అనిపించింది. కష్టం లేకుండా ఏది అయితే ఉండదు కదా. నా స్టార్టింగ్లో నాకు కష్టంగానే ఉండేది, ఎందుకంటే అంత తినేదాన్ని సడన్గా తగ్గించడం వల్ల ఏంటంటే కొంచెం ఇబ్బందిగానే ఉన్నది. ఇబ్బందిగా ఉన్నా కూడా ఇప్పుడు కొంచెం బాగా ఉంది. ఇంకా ఫిఫ్టీ ఫైవ్కి వచ్చేస్తే నేను ఇంకా హ్యాపీగా ఉంటాను. ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.